హాయ్ అండి, welcome to simplysyamalatalks. ఈరోజు ఇంట్లో usirikaya నిల్వ పచ్చడి ఎలా చేసుకుంటున్నామో చూద్దాం రండి. అర కేజీ ఉసిరికాయలతో అయితే పచ్చడి చేసుకుంటున్నాను. ముందుగా నీటితో కడుక్కొని అవి ఆరపెట్టుకోవాలండి. తర్వాత ఉసిరికాయలను ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. గీతలు ఉంటాయి కదండి, ఆ గీతల నుంచి అయితే కట్ చేసుకుంటే ఈజీ ఈజీగా అయితే చిన్న చిన్న ముక్కలు అయితే అయిపోతాయండి. ఆ ముక్కలు అయిన తర్వాత కూడా దాన్ని కూడా ఆరపెట్టుకోవాలండి. ఎందుకంటే ఉసిరికాయలు కోసేటప్పుడు వాటర్ ఉంటుంది కదండి, అది కూడా ఆరిపోవాలి. తడి ఏమైనా ఉంటే పచ్చడి అయితే నిల్వ ఉండదు. ఈ పచ్చడి అయితే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుంటారండి. ముక్కలన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకొని ఆరపెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నానండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ మెంతులు వేసుకున్నానండి. కాసేపు దీన్ని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అర కేజీ ఉసిరికాయలతో అయితే నేను పచ్చడి చేసుకుంటున్నాను కదండి, అందుకోసం పావు కిలో ఆయిల్ అయితే తీసుకున్నాను. అందులో ముందుగా కట్ చేసుకున్న ఉసిరికాయలన్నింటినీ వేసి కాసేపు వేయించుకోవాలండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఉసిరికాయలు ఉడికాయో లేదో ఈ విధంగా చూసుకోవాలండి. ఉసిరికాయ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. ఆ ఆయిల్లోనే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఒక ఇరవై వరకు తెల్లుల్లిని కూడా వేసుకోవాలండి. కాసేపు వేయించుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. వీటన్నింటిని కూడా బాగా వేగించాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. కాసేపు వీటన్నింటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న ఉసిరికాయ ముక్కలన్నింటినీ అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక నలభై గ్రాముల కారాన్ని, ఒక నలభై గ్రాముల సాల్ట్ని కూడా వేసుకోవాలండి. గడ్డ ఉప్పు ఉంటే గడ్డ ఉప్పును కూడా వేసుకోవచ్చండి. ముందుగా తయారు చేసుకున్న ఆవాల మెంతి పొడిని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని కూడా బాగా కలుపుకోవాలండి. ముక్కలకు పట్టినట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత రెండు నిమ్మకాయల రసాన్ని కూడా ఇందులో వేసుకోవాలండి. వీటన్నింటిని కూడా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. పక్కన పెట్టుకున్న ఆయిల్ని కూడా వేసుకోవాలండి. ఇది చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. అన్నింటినీ కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ పచ్చడి మూడు రోజుల పాటు నిల్వ ఉంచాలండి. దీనిపైన మూత పెట్టి ప్రతిరోజు కూడా ఈ పచ్చడిని తీసి బాగా కలుపుకోవాలండి. మూడు రోజుల పాటు ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ఒక మూడు రోజులైనా ఉంచడం వల్ల ఆ ముక్కలకి ఉప్పు, కారం, పులుపు గట్ట బాగా పడుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఆ మూడు రోజులు అయిన తర్వాత ఉప్పు ఏమైనా సరిపోకపోతే చూసుకొని వేసుకోవచ్చండి. ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ ఈ పచ్చడిని అయితే నిల్వ ఉంచుకోవాలండి. వంట రాని వాళ్ళు కూడా ఈ పచ్చడిని ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.